Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఒకసారి ఆలోచించండి, ఒక రైతు కొడుకు, పెద్దగా చదువుకోలేదు. అలాంటి ఒక మామూలు వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది జీవితాలను మార్చగలడా? అసలు ఎలా సాధ్యం? ఈరోజు మనం డ్వైట్ ఎల్ మూడీ అనే ఒక అసాధారణ వ్యక్తి ప్రయాణాన్ని చూడబోతున్నాం. అతను ఒక సాధారణ వ్యక్తి నుండి ప్రపంచాన్ని ప్రభావితం చేసిన శక్తిగా ఎలా ఎదిగాడో తెలుసుకుందాం.
చూడండి, మూడీ తన మొత్తం జీవితాన్ని ఈ రెండే రెండు వాక్యాల్లో చెప్పేశారు. మొదటిది, అందరిలాగే భౌతికమైన జననం. కానీ రెండవది, అదే అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అదే అతని కథకు అసలైన పునాది. ఆ రెండో జననం వెనుకున్న కథేంటి? ఆ పరివర్తన ఎలా జరిగింది? దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం.
సరే, మన కథ మసాచుసెట్స్లోని నార్త్ఫీల్డ్ అనే ఒక చిన్న పల్లెటూరిలో మొదలవుతుంది. చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. దాంతో డ్వైట్ మూడీ అల్లరి పనులతో పాటు అద్భుతమైన పట్టుదలతో పెరిగాడు. అతని బాల్యంలోనే అతని భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్పే కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు జరిగాయి.
చూశారా, ఐదేళ్ల పిల్లాడు, బండెక్కడానికి డబ్బుల్లేవు. మరేం చేశాడు? ఏడవలేదు. బదులుగా చేతిలో ఉన్న అడవి పువ్వుల్నిచ్చి ఇంటికి తీసుకెళ్లమన్నాడు. ఇది కేవలం తెలివితేటలు కాదు, సమస్య వచ్చినప్పుడు కృంగిపోకుండా ఒక కొత్త దారిని వెతుక్కునే అతని తత్వానికి ఇది చిన్న ఉదాహరణ. జీవితాంతం అతనిని నడిపించింది ఇదే పట్టుదల.
ఆ పల్లెటూరు జీవితం అతనికి నచ్చలేదు. పెద్ద కలలు కన్నాడు. వాటిని నిజం చేసుకోవడానికి బోస్టన్ నగరానికి వెళ్ళాడు. కాని అక్కడ పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. రోజుల తరబడి ఉద్యోగం కోసం తిరిగినా ప్రతి చోటా తిరస్కరణే. ఈ అనుభవం అతనికి చాలా నేర్పింది. ముఖ్యంగా జీవితంలో ఓడిపోయిన వాళ్ల పట్ల, ఒంటరిగా ఫీలయ్యేవాళ్ల పట్ల అతనిలో ఒక లోతైన సానుభూతిని నింపింది.
ఈ మాటల్లో ఎంత నిరాశ ఉందో గమనించండి. ఈ ప్రపంచంలో నాకసలు చోటే లేదా అనిపించేంత ఒంటరితనం. అతను అనుభవించిన ఈ బాధే భవిష్యత్తులో సమాజం పట్టించుకోని వాళ్ల దగ్గరకు వెళ్లడానికి అతన్ని ప్రేరేపించిందేమో.
బోస్టన్లోని ఒక మామూలు షూ స్టోర్, ఆ స్టోర్ వెనకున్న ఒక చిన్న గదిలో మూడీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేసిన ఒక సంఘటన జరిగింది. అతని కథలో అతిపెద్ద మలుపు ఇదే. వినడానికిది చాలా సింపుల్గా అనిపించొచ్చు, ఒక టీచరొచ్చి తన స్టూడెంట్తో మాట్లాడటం. కాని ఆ రోజు ఆ షూ స్టోర్ వెనుక గదిలో ఎడ్వర్డ్ కింబాల్ మాట్లాడిన మాటలు మూడీ హృదయాన్ని తాకాయి. ఆ ఒక్క క్షణంలో అతని పాత కోరికలు, ఆశయాలు అన్నీ పక్కకుపోయి అతని జీవితానికి ఒక కొత్త, శక్తివంతమైన అర్థం దొరికింది.
ఆ క్షణం తర్వాత డబ్బు సంపాదించాలి, గొప్పవాడు కావాలి అన్న అతని ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి. వాటి స్థానంలో ఒక కొత్త ఆధ్యాత్మిక లక్ష్యం ఏర్పడింది. ఇక ఆ కొత్త లక్ష్యంతో ప్రయాణించడానికి బోస్టన్ చిన్నదిగా అనిపించింది. అందుకే అవకాశాలతో నిండిన పెద్ద నగరమైన చికాగో వైపు అడుగులు వేశాడు.
చికాగోలో మూడీ ఏ పాత పద్ధతులను పాటించలేదు, ఏ చర్చ్కి కట్టుబడి ఉండలేదు. అతను పూర్తిగా తన సొంత మార్గాన్ని సృష్టించుకున్నాడు. ఇక్కడే అతని ప్రత్యేకమైన, అసాధారణమైన శైలికి పునాది పడింది.
అతను పెద్ద పెద్ద వాళ్ల దగ్గరికి వెళ్లలేదు. బదులుగా వీధుల్లో తిరిగే అల్లరి పిల్లల దగ్గరికి వెళ్ళాడు. సమాజం పట్టించుకోని వాళ్లని చేరదీశాడు. అతని సండే స్కూల్ ఎప్పుడూ గందరగోళంగా, అల్లరితో నిండి ఉండేదు. కాని అదే సమయంలో అది ప్రాణంతో తొణికిసలాడేది. ఆ పిల్లలతో అతను ఒక ప్రత్యేకమైన బంధాన్నేర్పర్చుకున్నాడు. మూడికి పద్ధతుల కన్నా ఫలితాలే ముఖ్యం. పిల్లల దృష్టిని ఆకర్షించడానికి కథలు చెప్పేవాడు, పాటలు పాడేవాడు. అవసరమైతే అల్లరి చేసే పిల్లల్ని అదుపులో పెట్టడానికి వెనుకాడేవాడు కాదు. తన పనికి డబ్బు అవసరమైనప్పుడు ఏకంగా నగరంలోని పెద్ద పెద్ద వ్యాపారవేత్తలతో స్నేహం చేశాడు. తన లక్ష్యం కోసం ఎలాంటి మార్గాన్నైనా అనుసరించడానికి అతను సిద్ధంగా ఉండేవాడు. ఊహించండి, తాను కష్టపడి కట్టుకున్నవన్నీ కళ్ల ముందే బూడిదైపోతే ఎలా ఉంటుంది? చాలామందికి అది ముగింపు. కాని మూడీకి అది ఒక కొత్త ఆరంభం. ఆ అగ్ని ప్రమాదం అతనిలోని సంకల్పాన్ని మరింత బలపరిచింది. ఆ బూడిద కుప్పల మధ్య నిలబడి అతను ఈ ప్రమాణం చేశాడు. ఆ క్షణం నుండి అతను కేవలం ఒక స్థానిక missionary కాదు. అతని దృష్టి ప్రపంచం వైపు మళ్ళింది. అతని లక్ష్యం చికాగో వీధులు దాటి ప్రపంచ వేదికకు చేరింది. చికాగో బూడిదలో పుట్టిన ఆ కొత్త సంకల్పం అతన్ని అమెరికా సరిహద్దులు దాటించింది. మూడీ అట్లాంటిక్ సముద్రాన్ని దాటి గ్రేట్ బ్రిటన్కు వెళ్ళినప్పుడు అతని ప్రభావం మనం ఊహించని స్థాయికి చేరింది. ముప్పై వేలు! ఒక్కసారి ఊహించండి, ఒకే సమావేశానికి అంతమంది జనం. అమెరికా నుండి వచ్చిన ఒక సాధారణ బోధకుడి మాటలు వినడానికి బ్రిటన్లో జనం అలా ఎగబడ్డారు. అతని సందేశం ప్రజల హృదయాలను ఎంత బలంగా తాకిందో చెప్పడానికి ఈ ఒక్క సంఖ్య చాలు. అయితే అందరూ అతన్ని పొగడలేదు. మీడియాలో భిన్నమైన స్పందనలు వచ్చాయి. ఒకవైపు లండన్ టైమ్స్ అతని పని వల్ల సమాజానికి మంచి జరుగుతుందని రాస్తే, మరోవైపు న్యూయార్క్ టైమ్స్ అతన్ని ఒక షోమ్యాన్గా, డబ్బు కోసం వచ్చిన వ్యక్తిగా ఎగతాళి చేసింది. అంటే అతను ఒకే సమయంలో ఒక ఆధ్యాత్మిక నాయకుడిగా, ఒక ప్రదర్శనకారుడిగా చూడబడ్డాడన్నమాట. మొదట్లో బ్రిటన్లో అతన్ని చాలామంది అనుమానంగా చూశారు. కాని అతని సమావేశాలకు పేద ధనిక అనే తేడా లేకుండా జనం పోటెత్తారు. మెల్లమెల్లగా సమాజంలోని పెద్దలు, అధికారులు కూడా అతని పనిని గుర్తించి మద్దతివ్వడం మొదలుపెట్టారు. అలా సందేహాల నుండి మొదలై అతను బ్రిటన్లో ఒక పెద్ద సామాజిక శక్తిగా గుర్తింపు పొందాడు. జీవితం చివరి దశకు వచ్చేసరికి మూడీ దృష్టి మారింది. కేవలం ప్రసంగాలు, సమావేశాలు కాదు, తన తర్వాత కూడా నిలిచిపోయే ఒక శాశ్వతమైన వారసత్వాన్ని నిర్మించాలని అతను నిర్ణయించుకున్నాడు. అతనికి తెలుసు, కేవలం మాటలు గాలిలో కలిసిపోతాయని. అందుకే భవిష్యత్తరాలను తీర్చిదిద్దే సంస్థలను స్థాపించాడు. అమ్మాయిల కోసం, అబ్బాయిల కోసం పాఠశాలలు కట్టించాడు. అక్కడ కేవలం చదువే కాదు, మంచి నడవడిక, జీవితంలో ఒక లక్ష్యం ఉండటం ఎంత ముఖ్యమో కూడా నేర్పించాడు. అలాగే తనలాంటి కార్యకర్తలను తయారు చేయడానికి ఒక బైబిల్ ఇన్స్టిట్యూట్ను కూడా స్థాపించాడు.
ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే, బ్రిటన్లో అతని ప్రసంగాల ద్వారా వచ్చిన డబ్బే తిరిగి అమెరికాలో అతను కట్టించిన ఈ పాఠశాలలకు నిధులుగా మారింది. అతని అంతర్జాతీయ ప్రభావం తన సొంత ఊరిలో ఒక శాశ్వతమైన మార్పు తీసుకురావడానికి ఎలా ఉపయోగపడిందో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉండదు.
అతని కథ ఎక్కడ మొదలైందో అక్కడే ముగింపు దశకు వచ్చింది. ప్రపంచమంతా తిరిగి చివరికి అతను తన సొంత ఊరు నార్త్ఫీల్డుకు తిరిగి వచ్చాడు. తన ఇంట్లోనే తన చివరి రోజులను గడిపాడు.
అతని చివరి మాటలు వినండి. వాటిలో భయం లేదు, బాధలేదు. అతను మరణాన్ని ఒక ఓటమిగా చూడలేదు, ఒక విజయంగా, ఒక పట్టాభిషేకంగా చూశాడు. అతని జీవితాంతం అతను నమ్మిన విశ్వాసానికి ఈ మాటలే నిలువుటద్దం. అతని అద్భుతమైన జీవితకథకు ఇది ఒక శక్తివంతమైన ముగింపు. డ్వైట్ ఎల్ మూడీ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. పెద్ద చదువులు లేవో, అధికారిక శిక్షణ లేదు, అయినా ఒక వ్యక్తి మాటలు ఖండాలను, తరగతులను, తరాలను ఎలా దాటగలిగాయి? అతని ప్రభావం వెనుక ఉన్న అసలైన రహస్యమేమై ఉంటుంది? దీని గురించి ఆలోచించండి. విన్నందుకు ధన్యవాదాలు. దయచేసి ఈ పుస్తకాన్ని కొని చదవండి, దీవించబడండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.